గాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్యదాముఖేతగా మాసపుంసజామసి అగ్నిరాగిష్మాన్ సవనస్పతిభిరాగిష్మాన్ తేన చ వాగిషాగిష్మంతమి
ఆ ఉంగరం వేసి పెట్టావు నువ్వు ఇట్లా మంచిగా పట్టుకో గట్టిగా.
వెలిగించు.
అగ్రిమెంట్ కూడా అన్నీ చేయించుకున్నాం కానీ మనం బండి తీసుకో.
కొంచెం కొంచెం పెట్టురా.
కోటన జరా ఏ ఘోరంగా వస్తుందన్నా, నువ్వు అట్లా అంటున్నావు కానీ. షూస్ అరే కాళ్ళకి వేసుకుంటారా, చేతులకు వేసుకోరు. క్రియాంచు అత్తకు షూస్ ఇస్తాను ఫస్ట్, అత్త దొరకలే. అరే ఈ అత్త ఉంది కానీ అత్తకీరా ఇస్తావారా?
నేను కారు తీయమంటే మంచిగా లోపల కూర్చొని ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నట్టున్నాడు. ఇప్పుడు లాక్ ఓపెన్ చేసిండు. నాని ఈ డోర్ ఓపెన్ చేయరా, డోర్ ఓపెన్ చేయి. తీసి నాన్న లాక్ తీసిండు కానీ గట్టి గుంజు. ఇగో ఈ బాటిల్స్ నాన్నకి ముందు బరువునే రా అన్న చేతిలో ఇచ్చేసి. ఇంక సంకల వీడిని ఎత్తుకున్నా, ఒక చేతికి హ్యాండ్ బ్యాగ్ ఉంది, ఇక్కడ స్పెట్స్ ఉన్నాయి. పాప మీనకైతే ఇంకా మస్తు చలి పెడుతుంది చలి పెడుతుంది అని అంటుండు, కానీ ఇక తప్పదు. వీడికి ఆల్రెడీ అయితే ఇక్కడ చీర్యాల టెంపుల్కి అయితే వచ్చినాము. మన పెళ్లి కాక ముందుకు వచ్చినాము, గుర్తుందా బావ? అప్పుడు పెళ్లి కాక ముందుకు ఒక్కసారి వచ్చినాము.
పెళ్లి కాకముందుకా?
ఇంకా పెళ్ళైనాక అమ్మతోటి చాలా చాలా రాలే మనం ఈ గుడి కాడికి వచ్చి వండుకొని తినిపోయి.
లే పెళ్లి అయినాకనే వచ్చినాం స్వప్న, పెళ్లి కాకముందుకు రాలే.
పెళ్లి కాక ముందుకు నేను బ్లాక్ కలర్ది ఒకటి స్ట్రక్ వేసుకొని వచ్చిన, మనం ఖమ్మం కాడ గోపిచంద్ హీరోని చూడలే,
అరే ఈడికే వచ్చినావా?
ఆ గుర్తొచ్చిందా?
రైట్ రైట్, రావు రావు రావు. అప్పుడు ఈ రోడ్డు లేదు.
అప్పుడు ఈ రోడ్డు లేకపోతుండే, అటు సైడ్ కొంచెం ముందు టెంపుల్ దగ్గర ముందు పోయి అట్ట కొంచెంసేపు మాట్లాడేసి వెళ్ళిపోయేటోళ్ళము.
అవునవును అవునవును, ఆడికే వెళ్ళిపోయింది. అవునవును,
చెరువులో మస్తు నీళ్ళు ఉన్నాయి అప్పుడు, ఉండకపోతుంది అప్పుడు లేకపోతుండే.
అప్పుడు లేకపోతుండే, ఎండిపోయింది ఇది.
ఆ ఇది మొత్తం చెరువులో మొత్తం వాటర్ వచ్చినాయి మంచిగా, కానీ మొత్తం చేంజ్ అయిపోయింది.
అవును,
గుర్తుందా బావ ఒకసారి ఇలా మనం కార్లు పెట్టి వంట చేసుకున్నాం అమ్మ ఉన్నప్పుడు, ఇప్పుడు గుర్తొచ్చిందా?
వంట చేసుకున్నాం అమ్మున్నప్పుడు. అవునవును,
నాన్నగారు కడుపులు ఉన్నప్పుడు మనం షార్ట్ ఫిలిం కూడా తీసినాము గిట్ ప్లేస్లలోనే అనుకుంటా.
అవును, ఈయనే కదా.
ఇప్పుడు మొత్తం ఆగో చేంజ్ చేసిర్రు చూడు, మొత్తం ఏం లేకుండా.
అవును, కొంచెం అనేది ఉంటుంది.
ఇగో గిట్ కిందికే బావా గిన్నె కారు పెట్టి గీ చెట్టు కాడ కూర్చొని తిన్నాము, నీకు గుర్తుకొచ్చిందో లేదో ఇప్పుడు. కానీ ఆరేగో అప్పుడు ఇది లేకపోతుండే, ఇది కొత్త గట్టి ఈడ
గుర్తుంది గుర్తుంది. ఈ బ్యాంకెట్ హాల్ లేకుండా అప్పుడు వీళ్ళు వచ్చిరట్నా టైం పడుతుంది.
మొత్తం చేంజ్ అయిపోయింది. ఏమో చెల్లె వాళ్ళకైతే వచ్చినామన్నారు వాళ్ళు, అప్పుడే నాగారం దగ్గర ఉన్నామన్నారు, మరి రావచ్చు.
కారు కొన్నాక కూడా ఫస్ట్ పూజ ఈయన చేపించు.
ఈయన చేయించారు అప్పుడు ఉండకపోతుండే టోకెన్.
అయ్యా ఓకేనా? ఏమోగా.
ప్రార్థిత సుమంగళీ
ఇటు బొమ్మలు
కింద వస్తారు
అది కింద పడ్డది సాకెట్ లేదు కదా, ఓపెన్ చేసి పెట్టేసాను.
పడింది ఓపెన్
తమలపాకులు
పెంచుగానే చూడమ్మ ఎట్లా కూర్చుందా.
శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ సంస్మరణాత్ పుంసాం సర్వదోరికమంగళం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్థాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో మహాచరేభ్యో బ్రాహ్మణే కొంచెం వేసే వేదవిద్యో నమో నమః. నమస్కారం కుర్యాత్. మీ తల్లిదండ్రులకి నమస్కారం చేసుకోండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఓం శ్రీమతే నమః. ఓం సూత్రవతికా సమేతాగ్రహ. ఓం సేనేశాగ్రహ. ఓం శుభనాంగాగ్రహ. ఓం వ్యాపారశిక్షా చాలు కింద చేస్తే కూడా చూపించాలి. స్వామి దేవస్యత్వా సవిదః ప్రసవేశ్వినోర్బాహుభ్యాన్ పూష్ణహస్తాభ్యాం ఆదితే పువ్వు తీసుకొని మూడు సార్లు నీళ్ళు చల్లండి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఉత్తరాపోషణ సమర్పయామి. స్వామి దగ్గర హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీళ్ళు పైన కొంచెం తీసుకో. అభిశ్రీర్గాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్యగా ముఖేతగా మాసకం సజామసీ. నీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
ఇచ్చినట్టు అయిపోతుంది కదా
జై బోల్ గజానన మహారాజ్ కీ జై.
జై.
అక్షంతలు పెట్టుకున్నాము. అనగా ధ్యాన వాహనాది షోడశోపచార భగవాన్ సర్వాత్మక విఘ్నేశ్వర స్వామినః సుప్రీతాః సుప్రసన్నాః వరదా భవంతు. ఫలం విఘ్నేశ్వరార్పణమస్తు. విఘ్నేశ్వర స్వామినః ప్రసాదం శిరసా గృహ్ణాతు. సహస్రపరమాదేవి శతమూలా శతాంకురా సర్వగం హరితమేర్ధాతం.
క్యాప్
పాపని మెలికిచ్చే, పాపని మెలికిచ్చే.
డ్రెస్ కొత్త డ్రెస్ ఏం సార్? పాత తినిపించే ముందు.
స్టార్టింగ్లోనే మార్చాలి.
అయ్యా
ఏంటమ్మా
బంగారం ఏదైతుందో అటు సైడ్ నుంచి
ఇట్లా తీసుకోండి, కొంచెం ఇట్లా తీసుకొని తాకించండి.
నోట్లో పెట్టాలి. అది ఏదో అంటించి
పాపని
ఎత్తుకొని ఎట్లా తినిపిస్తాడు?
ఆయన ఎత్తుకొని ఎట్లా పట్టుకుంటాడు, పట్టుకోండి ఇట్లా కూర్చోబెట్టుకో.
తొడ మీద కూర్చోబెట్టుకోవాలి, ఎడం తొడ మీద కూర్చోబెట్టుకోవాలి.
తోడ మీద కూర్చోబెట్టుకొని ఇట్లా తినిపించాలి.
అయ్యో
అగ్నిరాగిష్మాన్ సవనస్పతిభిరాగిష్మాన్ తేన చ వాగిషాగిష్మంతం కరోమి. అమ్మ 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 వేలుతో పట్టేటట్టు ఉంగరం ఎందుకు?
కొంచెం నోట్లో పెడితే
సోమ ఆయుష్మాన్ చ ఔషధీభిరాయుష్మాన్ తేన చ వాగిషాయుష్మంతం కరోమి. యజ్ఞ ఆయుష్మాన్ చ దక్షిణాభిరాయుష్మాన్ తేన చ వాగిషాయుష్మంతం కరోమి.
రెండు
బ్రహ్మాయుష్మంతద్బ్రాహ్మణైరాయుష్మంతేన చ వాగిషాయుష్మంతం కరోమి. ఘృతం ఘృతం నిష్పిబద్వ్యాగిరవై ఘృతమమృతకం హిరణ్యమృత దేవా విలగించి
ఆ ఉంగరం వేసి పెట్టావు నువ్వు ఇట్లా మంచిగా పట్టుకో గట్టిగా.
మీరు తినిపించరమ్మా.
అమ్మమ్మ తినిపియొద్దా? అమ్మమ్మ
అందరు తినబెట్టు
ముందు తాతగారు తర్వాత యాక్చువల్గా అయితే ఫస్ట్ మేనమామ తినిపించిన తర్వాత తండ్రి గారు తినిపించాలి. మేనమామ లేడు కాబట్టి వారి స్థానంలో తాతగారు తినిపించిన తర్వాత అమ్మ నాన్నమ్మ గారు తినిపించిన తర్వాత తండ్రి గారు తినిపించాలి.
ఒకటేసారి.
ఇక ఏం కాదు
అటా బట
పెంతులు
పెట్టు పెట్టు, ఇంక రెండు సార్లు పెట్టు. తింటుంది కదా, పెట్టు.
అగ్రిమెంట్ కూడా అన్నీ చేయించుకున్నాం కానీ
ఎవరు నీకు నోటికి
చేతితో తినిపించకూడదు
అంటే మనం బండి తీసుకోవాలి.
ఉంగరం పట్టుకుందా? పిన్ అత్త ఉంగరం పట్టుకున్నా చేతున్నా
ఉంగరం.
అసలు ఏం తాకద్దు, ఉంగరం తప్ప ఏం పోవద్దు.
వేలు తాకద్దంట.
అయ్యో ముఖం నోట్లో
అవును
కొంచెం కొంచెం తీయత్త
మరి తాకండి.
ఏం కాదు, ఊకొస్తుందా దగ్గు ఒకసారిగా.
ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ ప్రదానేనాత్ అధశాంతిం ప్రగచ్చమే ఫలదానవికోట సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు. సకల విద్యా యోగ్యతా సిద్ధిరస్తు. వేలు చూపించుకొని అలానే సభాయే నమః అని నమస్కారం.
లెఫ్ట్ కూర్చోబెట్టుకొని రైట్.
యస్మాత్ తస్మాత్ ప్రదాన
ఇంకటమా అమ్మ.
పన్ను జాగ్రత్త పడిపోతే పన్ను దాంట్లో పెట్టుకోండి. మీకు ఇచ్చిన పన్ను మీరు మాత్రమే స్వీకరించాలి. ఆ వీటి దాంట్లోనే మొత్తం దాన్ని నిండా పెట్టేసుకోండి.
కొంచెం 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 అది కూడా కింద పడిపోయింది.
అన్నీ దాంట్లో నిండా
క్రియాంష్ ఇక చెల్ల కామ్ తినిపిద్దా
ఎక్కడ చూడుస్తారు?
దా
ఇప్పుడు దీని మీద క్లాత్ వేసుకో.
చెల్ల కామ్ తినిపి.
ఏ క్రియాంశ ఇట్రారా. నీకు గుడ్ న్యూస్ చెప్పాలా నేను?
గుడ్ న్యూస్ అన్ని చీరకు రుద్దుతున్నాడు.
అయిపోయింది.
అయ్యో వస్తలేదు కదా అత్త దీంతో.
కొంచెం అసలు ఎంత ఏంటది
కొంచెం టచ్.
అమ్మో
ఎక్కువ అవుతున్నది.
అమ్మో
మా సార్ తీసుకున్న తర్వాత ఆ నోట్ బుక్, పెన్ను, కత్తి వచ్చేసి అక్కడ వాళ్ళకి ఇచ్చేసేది.
అలా పెట్టాలా?
ఇట్లా నోట్బుక్ తెచ్చాను, పుస్తకం, భగవద్గీత అట్లాంటివి.
బుక్ తెచ్చింది, నోట్బుక్.
కృష్ణ.
అదొక డైలాగ్ ఉంటుంది చూడు, ఇదేంది బోర్ల పడ్డది ఇప్పుడు మూడు సార్లు.
ఏం మాట్లాడుకుంటావురా?
ఇది ఒక డైలాగ్ ఉంటుంది.
బిడ్డని కేడవద్దు అదేనారా? నేను వీడని నీడని వస్తూనే ఉంటా.
ఇప్పుడు
నీ బిట్టు. ఇగో ఇగో ఇగో, హగ్ చేసుకో, హగ్ చేసుకో, హగ్ చేసుకో.
రెండు చేతులు ఇట్లా పెట్టుకుంది, ఏం చేయాలని ఆలోచిస్తుంది. లేదు లేదు, పట్టుకుంటుంది పట్టుకుంటుంది. పట్టుకున్నాను, ఏదో ఒకటి పట్టుకో.
హాయ్ సానా, జర తక్కువ కొట్టను, తక్కువ కొట్టను జర.
డ్యూటీ పోతాడు. లేదు సార్, చాలా తక్కువ వచ్చింది
ఏ ఘోరంగా వస్తుందన్నా, నువ్వు అట్లా అంటున్నావు కానీ.
సార్, మస్తు తక్కువ వచ్చింది సార్.
ఇవాళ ఎంత నాలుగు తారీఖు, ఒకరోజు ముందే వచ్చినావు.
నాలుగైతే మూడే ఇవ్వాలి,
ఎప్పుడు మూడు తారీఖు ఎలా? అరే అవునేమో, ఇంకా తొందరగా వచ్చినావు అయితే.
అందుకే తక్కువ వచ్చింది సార్.
సో మన కరెంట్ బిల్ వచ్చేసి సెవెన్ సిక్స్టీ ఎయిట్. వా, కట్టెల పొయ్యి మస్తు సేవ్ చేసిర్రు వీళ్ళు నిజంగా. కట్టెల పొయ్యి మొత్తం హీటర్ కాబట్టి నీకు మొత్తం కట్టెల పొయ్యి వాడారు కదా, హీటర్ పెట్టలేదు, కట్టెల పొయ్యి పెట్టిరు, కరెంట్ బిల్ సేవ్ చేసిర్రు. రైట్ శిరీష, గుడ్ గర్ల్. అక్క కూడా మీ ఇద్దరు కలిసి చేస్తేనే.
Thank you. కానీ ఇప్పుడు పెడదామంటే వర్షం పడుతుందని పెట్టలే ఈ రెండు రోజుల నుంచి.
ఇప్పుడు కడ ఈ రెండు రోజులు పెట్టలేదు, అవే కంటిన్యూ చేయరు. కరెంట్ బిల్ ఇట్లా మెల్లమెల్ల మెల్ల ఐదు వందలు తీసుకొచ్చారు అనుకో.
గ్యాస్ కూడా ఎక్కువ రోజులు వస్తే చాలు ఇక.
ఇప్పుడు యూనిట్ ఎన్ని ఉన్నాయి? ఎనర్జీ ఛార్జెస్ నా సిక్స్ ఫిఫ్టీ టూ. ఇక్కడ యూనిట్లు అంటే ఇక్కడ ఎనర్జీ ఛార్జెస్ అంటారా లేకపోతే ఎన్ని యూనిట్స్ అంటారా, ఇక్కడ నాకు అర్థం కాలేదు. యూనిట్స్ వన్ సిక్స్టీ ఫైవ్ ఉంది అక్క. అక్క అది టూ హండ్రెడ్ లోపు ఉంటాయి కదా మనకు, మరి మనకు వన్ సిక్స్టీ ఫైవ్ ఉంది కాక.
టూ హండ్రెడ్ లోపు ఉంటే జీరో బిల్ వస్తుంది.
ఇగో
మీరు కరెంట్ బిల్ ఆడ ఆధార్ కార్డ్ ఇచ్చి చేపి.
మాకు రేషన్ కార్డు లేదక్క, అందుకే కావచ్చు మరి.
చేసి రేషన్ కార్డు కాదు,
ఆధార్ కార్డుతో ఏడేస్తారు చెప్పది.
కరెంట్ వాళ్ళు చేసిర్రు అప్పుడు.
అది నేను అడిగితే అయిపోతా కదా మరి. నూట అరవై ఐదు వచ్చింది మనకు కూడా, మరి తక్కువ గవర్నమెంట్ బిల్ రావాలి మనకు కూడా, జీరో బిల్లు. రెండు వందల యూనిట్ లోపు ఉంటేనే కాక, రెండు వందల యూనిట్ లోపు ఉంటే జీరో బిల్లు. మరి మనకు వచ్చిన ఇగో యూనిట్ యూనిట్స్ వన్ సిక్స్టీ five ఉంది. వన్ సిక్స్టీ ఫైవ్ రెండు వందల లోపేగా మరి. ఎటువైనా పోయినా అన్న నేను అడిగేసి వస్తా ఒకసారి.
టైం వచ్చేసి ఒకటి పన్నెండు అవుతుంది. ఈ టైంకి జర్ర మన మన ఊర్లో జస్ట్ ఇప్పుడే సూర్యుడు అయితే బయటకు వెళ్ళిండు. చూపిస్తావు ఏడుండో సూర్యుడు. ఓ my God, వాడున్నాడు సూర్యుడు. పొద్దున నుంచి అంటే రెండు రోజుల కూడా సూర్యుడు లేడు అసలు యాక్చువల్లీ. ఇప్పుడే బయటకు వెళ్ళిండు జర్ర. ఇప్పుడు ఇప్పుడే మన ఊర్లో ఏమంటారు ఎండ అయితే బయటకు వెళ్ళింది. బట్టలు అయితే జర్ర ఎండ అయినాక అని చెప్పేసి కొన్ని కొన్ని బట్టలు అయితే వేసిర్రు. మళ్ళీ కొన్ని బట్టలు నానబెట్టిరు ఇప్పుడే. వాడు బట్టలు ఇప్పుడే నానబెట్టిరు. మళ్ళీ ఉతకాలి. ఇప్పుడు బాగా దోమనికున్నాయి కాబట్టి బాగా దోముతా ఉన్నారు. ఇక అట్నే మళ్ళీ ఇంటికాడ కూడా వంట చేయలేదు ఇంతవరకు. ఒకటి ఇరవై అవుతుంది టైము. మా పప్ప తినడానికి కూడా వచ్చింది కానీ ఇంతవరకు వంట చేయలేదు. ఎట్లా ఆకలి అవుతున్నాయి
కానీ ఆగు.
కొద్దిసేపు ఆగు, ఎందుకంటే జర లేట్ అయింది ఇవాళ.
ఉమ్.
డిలే డిలే అంత పని. అక్కడ అన్న ఇట్లా అటు వేరు.
ఆ.
ఇక వంట చేయడానికి మనకు కూడా పని కాల. మేము కూడా వేరే బయటికి వచ్చినాం. అట్లా అయ్యి లేట్ అయింది.
సరే కాంతి. ఉమ్.
తింటంటే నీకు రైస్ ఉంది, కర్రీ ఉంది, అందరం కలిసి తిందామా?
ఏ వద్దు. ఉమ్.
Okay done. So ఇడైతే మా ఇప్పుడే రైస్ పెట్టినాము. రైస్ కూడా దగ్గరకు వచ్చింది అన్న, తొందరగా అయిపోతుంది. రైస్ కాగానే వాళ్ళు బాసనలు తోముతారు, వాళ్ళు బాసనలు అయిపోగానే తినేసిద్దాం. గంజి తీసుకోతానా నా కుక్కకి? తీసుకోతావా?
పోయాలిగా.
మరి పక్కన తీసి పెట్టాలా, వంపి పెట్టాలా?
పంపాలి.
ఇవాళ వచ్చింది నేను కూడా మంచిగా మంచిగా అలవాటు అయింది.
వేయాలి.
ఎందుకు తిడతారు కుక్కర్ నాకు అర్థం కాదు. అన్న అన్న తిడతారు, నువ్వు తిడతావు.
దాన్ని ఎట్లా చేస్తా అనుకున్నావు శేఖర్?
నేను కుక్క మేకలనా?
ఆ,
ఆ టైం పాస్ ఆడుతుంది అది ఫన్నీ ఫన్నీగా
ఆడుతుంది ఆడుతుంది అంతే ఎటు ఆ, చేస్తా.
కొరికినట్టు నాకు అది కూడా కరెక్టే.
అందుకే కోప్పడు.
కానీ అయితే కుక్కకి బెల్ట్ ఉంటుంది నిజంగా?
ఉమ్, ఉమ్.
నిజంగా మూతికి కుక్కకి బెల్ట్ ఉంటే ఆ బెల్ట్ తీసుకురావాలి మరి.
తెచ్చినావా లేదా?
తెలియదు నేను ఎడ పోయినా, నేను నేను పోలే.
చెప్పినావా శేఖర్?
రే రే సరే సాయంత్రం పోయినా మళ్ళీ తెచ్చుకుందాం ఒకసారి.
ఆ, పట్టుకురా.
ఏడ హార్డ్వేర్ మన షాప్లో దొరుకుతుంది కదా కుక్క, కుక్క బెల్ట్ అంటే దొరుకుతుంది కదా.
హార్డ్వేర్ షాప్, హార్డ్వేర్ షాప్ కాడ దొరుకుతాయి.
అది ఎట్లుంటుంది? బుట్టి లెక్క ఉంటుందా లేకపోతే బుట్టి లెక్క ఉంటుంది?
బుట్టు ఉంటుంది ఇట్లా బుట్టి లెక్కల,
బుట్టి బుట్టి లెక్క ఉంటే ఏడ కడతావు?
బుట్టి లెక్కలు ఇట్లా పొడుగు ఉంటుంది.
ఏడ కడతావు దాన్ని?
దానికి అన్నీ ఉంటాయి కట్టేటి అన్నీ.
ఆహా, ఇప్పుడు చెవుల మీకు చూపిస్తావా?
చెవులు పోదు పోదు
అది ఇట్లా ఇట్లా అనుకుంటుంది కాట కాళ్ళతోనే. ఏమో మరి నీకే తెలియాలి.
పోదు శేఖర్.
అంటే ఆ బెల్ట్ కడతారేమో. ఇప్పుడు మెడకి ఎలా బెల్ట్ ఉంది కదా, ఆ బెల్ట్ కట్టి పెడితే డైరెక్ట్ ఉంటుందేమో.
బెల్ట్ వేరే. ఆ, ఉమ్.
ఏమో ఇక చూద్దాం.
నా-
పొద్దుగా అన్నతో ఓ అన్నం ముంగుతుంది. Shut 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 shut. ఇప్పుడే అన్న మూత పెట్టకపోయినా అయిపోతుండే. పోయి మంచిగా కడిగి పెట్టుకురాలు. నేను నాశనం చేసిన. ఏమనుకుంటారో ఏమో ఇక.
Welcome welcome welcome.
మంచిగా అయిందా అని?
సూపర్.
మంచిది తిన్నది పిల్ల కూడా.
అన్నప్రాసన కదా, అన్నప్రాసన అంటే అది ఫుడ్ పెట్టేది.
మేము తిన్నాం కానీ మీరైతే తిని ఫస్ట్ హాస్పిటల్
ఎందుకు క్రియాంశ గారు తినలేదా? అప్పుడు గట్టినే కదా సేమ్. ఏడ్చిండాడు. ఏయ్ ఏయ్
మంచిగా ఆడుకున్నాడు.
ఆడుకున్నాడు. అరే జర రెండు ప్లేట్లు రష్ తొందరగా.
ఇట్లా
లేప్ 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 అని లేప్ అని లేప్. ప్లేట్లు సదిరిదా? ఉన్నాయి.
మీరు తినారా అన్న?
తింటాం ఇక, ఫస్ట్ అయితే మీరు తిండ్రి.
ఏ కొంచెం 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 ఆల్రెడీ బనానా అవి ఇవి తిన్నాను. ఓ సరిపోతుంది అక్క, దర్వి మస్తు అవుతుంది.
అక్క మస్తు అవుతుందా?
ఇక అది కొత్త బొమ్మతో అట్నే ఆడుకుంటావా? అన్నం తినవా?
ఆమెకు తినిపియాలి.
తిను. ఆ ఎన్ని రోజులు డాక్టర్ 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 టీచర్ పోయి ఇప్పుడు డాక్టర్ అయింది మళ్ళీ.
ఆమె మనల్ని అడిగింది అడిగింది మనము బయటికి పోలేము, అలాంటి వస్తువులు మనకు దొరకలేము, మనం తీసుకోలేము.
ఎందుకు ఒకసారి నేను తెచ్చినావు డాక్టర్ సెటప్?
అట్లా కాదు, ఆమె గోగిట్లు ఉండాలని.
అప్పుడు తెచ్చిన మొత్తం అంటే అవన్నీ పాలు అవన్నీ ఉండే. నీకేం కావాలరా?
ఈరోజు ఆ గుడి కాడ అడిగి తీపిచ్చుకుంది ఇక.
క్రికెట్ కిట్ కావాలి నీకు.
పట్టు.
తిను. ఏమంటుందిరా? ఏమంటుంది అక్క? మాట్లాడవు.
మాట్లాడురా, మాట్లాడు.
వాడికి ఏమైనా పెడితే మాట్లాడు, ఏం చెప్పాలో అర్థం కాదు. వాడు చెప్పిన భాష మనకు రాదు. ఊ అనాలి, వాడు కూడా అత్తు అంటాడు కదా. తిన్నాను నేను పెట్టారు ఎందుకు
అన్నీ తినిపించిన.
ఆల్రెడీ తిన్నాడు.
ఆమె తిన్నాడా? కానీ నీ డ్రెస్ బాగుందిరా ఎలా?
చాలా అవి
ఏమంటుండో ఏమో నాకు అర్థమవుతలేదు.
టమాటా కూర వేసుకుంటావా?
ఆ కూర వేసుకో మరి.
ఇది కొంచెం ఉంది, వేసేసుకోరా.
అన్న పోక
చాలు చాలు, నైట్ వండుతుంది తీరా,
ఈ సొరకాయ కూర ఎన్ని రోజులు ఉంటుంది?
చెప్పు.
ఖరాబ్ అవుతుంది అది.
చాలా తిరిచా నీకు అప్పుడే.
సరిపోయింది.
టైం రెండు నలభై ఆరు అవుతుంది. ఈ టైంకి నానికి అపాయింట్మెంట్ దొరికింది. ఆమె హాఫ్ అన్ అవర్ ఉంటుందని చెప్పేస్తే నాని అడుగుడు ఆమె తెచ్చిన బొమ్మలు ఇష్టపెడతానే లేదు. ఆ ఇష్టపెట్టి ఆనే అయిపో, ఆనే అయినా తీసుకోతా. Go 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 papa waiting.
ఆడుకొచ్చినాక
Kriyansh bye, Kriyansh Kriyansh bye, bye. Welcome welcome welcome. నీ బొమ్మలు ఆనే ఉన్నాయి నాని. ఏడిచినావారా నువ్వు వేసేంత వరకు నీ బొమ్మలే తీయలేదు చూసినావా?
ఉందా మేడం? ఉందా?
డాక్టర్ ఉందా? కలిసి రారా, కాళ్ళు కడుక్కొని రాపు.
కాలు కడుక్కుందా? గట్ల నడుస్తాడు
ఏ పైల్వాన్ షూస్ అరే కాళ్ళకి వేసుకుంటారా చేతులకు వేసుకోరు క్రియాంచు అని పిన్ని కట్ట టాబ్లెట్ వేస్తావారా? అత్తకు సూదిస్తాను ఫస్ట్, అత్త దొరకలే. అరే ఈ అత్త ఉంది కదా, ఈ అత్తకి రా ఇస్తావారా?
అగో గోకినట్టు
ఫస్ట్ ఇంజక్షన్ ఇచ్చి టాబ్లెట్ ఇవ్వాలి, లేకపోతే వాడు దొరికిన పోయి నీకు. అరే ఇట్లా పెట్టుకో.
ఇది
దొంగ అనద్దు నాన్న తమ్ముడిని.
బావా. నువ్వు ఫస్ట్ పోయి హాస్పిటల్ పోయి నాకు
నేను మంచిగా రాత్రి వస్తే అయిపోతున్నాయి కదా.
అట్లనే వచ్చేటప్పుడు చూపించుకొని వస్తే అయిపోవారా?
లేదు.
ఆయన ఉన్నాడు పో, స్వామి డాక్టర్ ఉన్నాడు ఇప్పుడు. ఒక్కటే ఇంజక్షన్ ఇగో, నేను ఎంత ఎనర్జీ అయినా చూసిన.
ఆయన ఎట్లా పోతాడు?
టాబ్లెట్ కూడా వేసుకోలేను నేను.
దీని మీద కాలు పెట్టిందంటే ఆడనే ఆపాలి, మళ్ళీ ఆడ కాలు పెట్టిందంటే ఈయనే ఆపాలి, అట్లా పోతాడు.
ఏం ఎక్సలేటర్ ఏమన్నా మరి టైం లేకుండా మేడం ఏం
నేను మెడికల్ షాప్ పోయేటప్పుడు అయినా టైం లేదు, పోయేటప్పుడు అట్లా పోయిండు సరే, వచ్చేటప్పుడు చెప్పిన మెడికల్ షాప్ కనిపిస్తే చెప్పు వానికి అవన్నీ తీసుకుందాము అని.
ఓ
ఇది
కథం.
అబ్బా ఎన్ని రోజులు ఆడతారో నాని వీటితోని, అవి మొత్తం పలిపోయేదాకా అదటితో ఆడుతావు కదా, మళ్ళీ మర్చిపోతావు వీళ్ళను.
నాకు నోరంతా చేదు ఉందిరా ఫస్ట్.
ఆ చేదు అనేది లో ఫీవర్ అన్న. నేను రాత్రి పోయినా డాక్టర్ దగ్గరికి, లో ఫీవర్ ఉంటే నోరు చేదు అవుతాట, ఆకలి చక్క తినబుద్ధి కాదు. చలో స్టార్ట్. ఖరాబ్ ఖరాబ్ చేసి స్టార్ట్ చేసిండాడు, ఖరాబ్ చేసి స్టార్ట్ చేసిండు.
నాని వాణ్ణి ఏం అనకు చెప్తున్నా.
గోళీలు తీసిన. అరే నీ గోళీలు తీసింది రా పిన్ని.
వేసుకుంటా బావా.
వేసుకుంటారట పిన్ని. ఆమె చెక్ చేయలే కదా శిరీష, స్టెథోస్కోప్తో చూసి చెక్ చేసి పెట్టినా అన్న, సరేనా?
అరే ఇది దీనికి
ఓహో
జ్వరం అక్కడ జ్వరం చూసాక ఎంత
ఏమైతే టెంపరేచర్ ఇది. ఇగో
నాకు చూడు
అన్నకు చూడిపో, అన్నకు ఆల్రెడీ జ్వరం వచ్చింది కదా.
నాని, ఇక నాన్నకు జ్వరం వచ్చింది, జ్వరం ఎంత ఉందో చూసిరాపో,
నిన్ను చూడమన్నాడు.
చూసి నానే ఏ టాబ్లెట్ ఇస్తామో చూద్దాం. పో గో గో
చూసిరాపో, చూసిరాపో.
పోరా,
నా నీకు ఫీవర్ వస్తే ఏడ చూస్తారు? పోరా.
పెట్టుపోరా, ఎందుకు సిగ్గుపడుతున్నావు?
సిగ్గు.
పప్పనే కారా, పప్పనే పెట్టుకుని పోయిగా.
సెవెన్ ట్వంటీ అవుతుందా?
ఆమె పొద్దుగాల స్కూల్ పోయేటాడు చెప్తా చూడు, టైం ఎంత అవుతుందంటే సెవెన్ ట్వంటీ అయింది అది చెప్తుంది ఆమె. ఏ పాప ఫోన్ వచ్చింది,
నైనా
వచ్చినాం నాయనా.
ఇంటికాడ నైనా.